కడప జిల్లా బి కోడూరు, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మాకు ఓటేయండి. బి కోడూరు మండలం గుంతపల్లి గ్రామంలో ఎమ్మెల్యే సుధా, అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి ఇంటింటి ప్రచారం. జగనన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కొనసాగించేందుకు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బద్వేలు అభ్యర్థి అయిన నేను డాక్టర్ సుధాను కడప ఎంపీ అవినాష్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
ఈ రోజు విడుదల చేసిన మేనిఫెస్టోలో అవ్వాతాతలకు మూడు వేల ఐదు వందల రూపాయల పెన్షన్, విద్యా వైద్య రంగానికి పెద్దపీట, మహిళలకు ఆసరా, సున్నా వడ్డీ పథకాలు మరియు అన్నదాతకు జగనన్న ఆసరా, అన్ని వర్గాల ప్రజలకు జగనన్న మేనిఫెస్టో అద్భుతమని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పినవన్నీ అమలుపరిచిన ఏకైక నాయకుడు జగనన్న అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.